ఓం నమో శ్రీ మహాకర్మ దాటి ఏకదాటి సంహరణం మరణం శత్రు ఏక సంహరణం శత్రు సంకీర్తనం చేతబడి సంహరణం కర్మం ఏకదాటి మరణం చేతబడి కన్విష్టం మూలం దండనం సంహారణం శత్రు ఏకదాటి బలిగ్రహణం బలిపశు ఏకం నక్షత్ర వారణం నేత్రకర్షణం. మీరు చూస్తున్న ఈ వీడియో చేతబడి మంత్రం మంత్రాశ్రమం సంహారణం నరబలి దుష్టం సంహారణం చేతబడి కన్విష్టం బలిగ్రహణం రక్తం తర్పణం. శత్రు సమస్య ఉండేవాళ్ళు గురువు గారిని ఫోన్ చేయండి. శత్రు సమస్యతో బాధపడే వాళ్ళు గురువు గారిని సంప్రదించండి. మరణం మూలం కంఠం దివే దివే సర్వనాశనం శత్రు మరణం ఏ విధంగా చేయాలో చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు మరణిస్తారో ఏకదాటిగా సంహారం సందీర్పం ఏకం సంహారణం గురువు గారిని ఫోన్ చేసి తెలుసుకోండి. ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువు గారికి ఫోన్ చేయండి.